హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఏంజల్స్ మీకు ఈరోజు ఎలాంటి మెసేజెస్ ఇస్తారో చూద్దామండి. ఏంజల్స్ ద్వారా మీకు ఎలాంటి మెసేజెస్ వస్తాయో చూద్దాము. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే సమాధానం. ఏంజల్స్ మీకు ఇచ్చే సమాధానం ఏంటో చూద్దాం. అన్లైక్లీ, నో దేనికి యూనివర్స్, కమ్యూనికేట్ క్లియర్లీ. మీరు ఏం చెప్పాలనుకున్నా క్లియర్గా చెప్పండి అని చెప్తున్నారు. అన్లైక్లీ. Listen your intuition. Me intuition పవర్ని మీరు నమ్మండి అని చెప్తున్నారండి. పీస్ఫుల్గా, ప్రశాంతంగా మీరు చేయాలనుకున్నది చేయండి అని చెప్తున్నారు. వెయిట్, వెయిట్ దేనికి universe? No need to worry. మీరు భయపడాల్సిన అవసరం లేదంటండి. మీరు ఇన్ఫర్మేషన్ మాత్రం ఎక్కువ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి అని చెప్తున్నారు. If you believe, మీరు నమ్మగలిగితే మీరు ఏ ఇన్ఫర్మేషన్ అయినా కమ్యూనికేట్ చేయాలి అని చెప్తున్నారు. మీ ఇంట్యూషన్ పవర్ని నమ్మాలంటున్నారు. ప్రశాంతంగా చేసుకుంటూ పోండి అంటున్నారు. మీ కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ని మీరు తీసుకోండి, తెలుసుకోండి అని చెప్తున్నారండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.